అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ప్రదర్శించిన ప్రతిభా సామర్థ్యాలు అనితర సాధ్యము. ఒక సాదాసీదా కుటుంబంలో జన్మించి పాఠశాలలో ఉపాధ్యాయుడిగా జీవితం ఆరంభించారు. దేశంలోని అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి పీఠం అధిష్ఠించిన వ్యక్తి. ఆయన జన్మదినం సెప్టెంబర్ ఐదును జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయ వృత్తికి ఆదర్శంగా నిలిచిన ఆచార్యులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈయన తెలుగువారు కావటం మనందరికీ గర్వకారణం కదా. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున తిరుపతికి సమీపంలో ఉన్న తిరుత్తణిలో జన్మించారు. ఈయన తండ్రి పేరు వీరస్వామి, తల్లి పేరు సీతమ్మ.